మన ఛానల్ వ్యూయర్స్ అందరికీ నేను ఎంతో రుణపడి ఉన్నాను. కారణం ఏంటంటే అతి తక్కువ కాలంలోనే నన్ను మీ వాడిగా చేసుకుని ఇచ్చిన గొప్ప ఆదరణ బట్టి, దాంతోపాటు మీ యొక్క అభిమానాన్ని చాటుకుంటూ 16 లక్షలకు పైగా దగ్గర దగ్గర 17 లక్షల వ్యూవర్షిప్ చేస్తున్నాం. అంతేకాకుండా సబ్స్క్రైబర్స్ దగ్గర దగ్గర 4000కి చేరువలో ఉన్నాం. సబ్స్క్రైబర్స్తో పాటు కూడా ఇంకా మనకి చెప్పుకుంటే చాలా మీ అందరి సపోర్ట్ మాకు చాలా గొప్పగా జరిగింది. మరి దానికి మేము కూడా ఉడతా భక్తిన కొంత మెరుగుపరచాలనే ఆలోచనతో, అంటే మా దగ్గర ఆర్థిక బలం లేదు, ఆ తర్వాత బయటికి వెళ్ళి అందరితో పాటు చకచక పనులు సాధించుకునే దానికి వయసు ప్లస్ రెండోది ఆరోగ్యం సమస్యలతో నేను కొంత చేయలేకపోతున్నాను. బట్ ఏదైనా సరే మొట్టమొదటిగా ప్రతి వారం కూడా ఆదివారం నాడు వీలైతే ఒక మంచి, అంటే నేను ఎప్పుడు మాట్లాడటం కాదు, బయట వాళ్ళు వచ్చి మాట్లాడటానికి ఈసారి మనం సుబ్బారావు గారిని పరిచయం చేశాం. ఈయన చాలా ప్రసిద్ధి చెందిన పాత్రికేయుడు, డెక్కన్ క్రానికలు తర్వాత ఇవన్నీ చాలా పత్రికల్లో పనిచేసి ఆయన భగవద్గీతని చాలా చక్కగా మరొక రూపంలో దాన్ని ప్రజెంట్ చేసి పుస్తకాలు ప్రింట్ చేశారు. ఆయన తక్కువ వాడేం కాదు, చాలా తక్కువ ఎక్కువ వ్యక్తి, పెద్ద వ్యక్తి. అలాగే అవకాశం ఉంటే నెక్స్ట్ సండే చంద్రశేఖర్ రావు గారు అని చెప్పి బందర్లో ఒక యుఎన్ఏలో పనిచేసిన చాలా అనుభవం ఉన్న వ్యక్తి ఉన్నారు. ఆయనతో పాత్రికేయుల యొక్క కష్టాలు, నష్టాలు, సమస్యలకు ప్రభుత్వం వారి నుంచి ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నది అనేది కూడా ఆయన చేత చెప్పించి తెలుసుకున్నాం. ఇలాగ వీలుంటే మరి రాధా గారి, రంగా గారి వాళ్ళ అమ్మాయి కూడా ఇంటర్వ్యూ చేసి మీకు ఇవ్వాలని మా ఆలోచన. దౌర్భాగ్యం ఏంటంటే ఇక్కడ ఎవరిని అడిగినా ఎవరు ఏం చెప్పరు, ఏమి హెల్ప్ చేయరు విజయవాడలో. అది సమస్య. నేను కొత్త వాడిని, నాకేం తెలియదు, బయటకు మూమెంట్ కష్టం ఉంది. మరి ఏదైనా సరే నేను కింద మీద పడి రాధా గారి వాళ్ళ అమ్మాయిని ఇంటర్వ్యూ చేసి, ఆ తర్వాత నెక్స్ట్ సత్యం గారు అని చెప్పి ఒక ఆయన ఉన్నారు. మరి ఆయన అందరూ రౌడీ షీటర్ అంటారు, కానీ ఆయన్ని సుమన్ టీవీ వాళ్ళు ఇంటర్వ్యూ చేస్తుంటే ఆయనలో నాకు వేరే దృక్పథం, వేరే కోణం కనిపించింది. అలాంటి వ్యక్తిని కూడా మనం ఇంటర్వ్యూ చేసి 3 minutes షార్ట్లో ఇవ్వాలని ఒక ఆలోచన ఉంది. ఈయన ఫోన్ నెంబర్ దొరకట్లేదు, ఎవరు ఇవ్వట్లేదు, మేము కొత్త కదా ఇక్కడ ఉండటం మూలంగా. బట్ ఏమైనా సరే సాధిస్తాను, నాకు నమ్మకం ఉంది. ఇలా వారానికి ఒకసారి ఒక మంచి కాంట్రవర్షియల్ పర్సన్ కానీ, మంచి జ్ఞానం ఉన్న వ్యక్తిని కానీ తీసుకొచ్చి వారి గురించి మీకు